రవయే నమః. ఓం ఐశ్వర్యదాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం హరిదస్వాయ నమః. ఓం సౌరే నమః. ఓం దశదిక్ప్రకాశాయ నమః. ఓం భక్తవశ్యాయ నమః. ఓం ఓజస్కరాయ నమః. ఓం జయినే నమః. ఓం జగదానందహేతవే నమః. జన్మ మృత్యు జరా వ్యాధి వర్జితాయ నమః. ఓం మృత్యుస్థాన సమారూఢ రథస్థాయ నమః. ఓం అసురాయ నమః. ఓం కమనీయకరాయ నమః. ఓం ఆప్తవల్లభాయ నమః. భానవే నమః. ఓం అంతర్బహిప్రకాశాయ నమః. ఖగాయ నమః. ఓం అచింత్యాయ నమః. పూర్ణాయ నమః. ఓం ఆత్మరూపిణే నమః. ఓం అచ్యుతాయ నమః. మరీచ. ఓం అమరేశాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం అహస్కరాయ నమః. ఓం రవయే నమః. అంటే భానవే నమః.
ఓం మిత్రాయ నమః.
ఓం మిత్రాయ నమః.
ఓం రవయే నమః.
ఓం రవయే నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం భానవే నమః.
ఓం భానవే నమః.
ఓం ఖగాయ నమః.
ఓం ఖగాయ నమః.
ఓం కృష్ణే నమః.
ఓం కృష్ణే నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
మీరు పైకి వెళ్ళిపోండి.
తిప్పుతామండి, తెచ్చాము.
పైన తొక్క వేసలేదా?
తీసాం కదా.
ఏది తీసి పెట్టాం కదా చెరుకు ఇక్కడే ఉంది. లోపల గడ్డ కట్టేస్తాయి.
పొయ్యిలో పిడకెయ్యాలి.
సూర్యనారాయణ.
మేలుకో హరి సూర్యనారాయణ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు అస్తమాన బాలుడు ఆవ పువ్వు ఛాయ, అస్తమాన బాలుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వా- వాలుచు బాలుడు వంగ పండు ఛాయ, వాలుచు బాలుడు వంగ పండు, వంగ పండు మీద వజ్రంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. కృంకుచు బాలుడు గుమ్మడి పూచాయ, కృంకుచు బాలుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పూ మీద కుంకంపు పొడి ఛాయ శ్రీ.